సూచనా ఫలకాలను, ప్రకటనలను చదువుదాము. ఇది మూడవ తరగతి, PUNE MAHARASHTRA గవర్నమెంట్ది. నో రోడ్డు మరమ్మత్తు, బాల భారతి అనేటువంటి బుక్లోనిది. రోడ్డు మరమ్మత్తు జరుగుతూ ఉన్నది, వెనుక వీధిలోంచి వెళ్దాము అని స్కూల్కి వెళ్తున్నప్పుడు ఈ విధంగా మనకు కనిపించింది అనుకోండి. ఇది వచ్చేసి స్కూలు ఈ యొక్క ఏదో రోడ్డుని రిపేర్ చేస్తున్నారని అర్థం అనమాట. ఈ విధంగా కోన్లని దారిలో ఉంచి తర్వాత వచ్చేసి ఈ విధంగా గుర్తులుగాను ఉన్నట్లయితే అది ఏదో రిపేర్లో ఉన్నట్టు అని అర్థము. ఇప్పుడు నీకెలా తెలుసు అని అడుగుతూ ఉన్నారన్నమాట. అరేరే దాన్ని తాకవద్దు, షాక్ కొడుతుంది అని చెప్పేసి పాప చెప్తూ ఉంది. ఆ గుర్తును చూడండి, అది అపాయాన్ని సూచిస్తుంది. సో ఈ విధంగా ఇచ్చినట్లయితే దాన్ని అపాయము అని అంటారు. నీకెలా తెలుసు అని అడిగింది. ప్రమాదాలు జరిగినప్పుడు ఈ ద్వారము ద్వారా బయటకు వెళ్ళవచ్చు అని దీని అర్థము. అమ్మ ఇది ఏంటి అని అడుగుతూ ఉన్నాడు అనమాట ఆ పిల్లవాడు. ఇక్కడ సరస్వతి బుక్ షాపు, అక్కడ అన్ని రకాల పాఠశాలలు, పాఠశాల మరియు కళాశాల పుస్తకములు, కాపీలు మొదలగునవి లభించును. ఇక్కడ చూడండి, పాలు, గోపాల్ పాలు, విహాన్ క్రేయాన్స్, తర్వాత వచ్చేసి జెరాక్స్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. జెరాక్స్, ఫ్యాక్స్, ఫ్యాక్ట్ కంప్యూటర్ సామాగ్రి కూడా లభించును అని ఇక్కడ బుక్ షాప్ పైన రాసి ఉన్నారు. సో ఇది ఒక స్టేషనరీ షాప్ అనమాట. ఈ పుస్తకాలు, నోట్ పుస్తకాలు ఇవన్నీ దొరికేటువంటి అంగడి.